హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకోవడం ఎలానో చూసేద్దామండి. చికెన్ కర్రీ ఈ విధంగా చేస్తారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ గ్యాస్ మీద ఒక బ్యాండిల్ పెట్టేసి అందులో ఒక three to four tablespoons oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో ఒక మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసి వేసుకోవాలండి. ఇందులోనే మనము క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చికెన్ గ్రేవీ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా మనము ఒకసారి ఇందులో టేస్ట్కి తగినంత సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అనేది వేసి మంచిగా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. ఒక పది నిమిషాల పాటు మనము ఈ చికెన్లో ఉన్న వాటర్ అంతా పైకి వచ్చి అవి ఇంకిపోయే వరకు మనం మంచిగా ఉడికించుకోవాలి చికెన్ని. ఈలోపు మనము మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఇక్కడ నేనైతే అల్లము, వెల్లుల్లిపాయ వేసి అందులోనే ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక రెండు రెమ్మల కరివేపాకు అనేది వేసుకున్నాను. ఇందులోనే ఒక ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ పచ్చిమిర్చినే. ఈ పచ్చిమిర్చి వేయడం వలన చికెన్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులోనే ఒక మీడియం సైజ్ టమాటోని కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ, మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసి వేసుకొని మంచి స్మూతీ పేస్ట్ లాగా మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి, చికెన్లో ఈ విధంగా వాటర్ అనేది ఇంకిపోయి ఈ విధంగా అయితే మనకి తయారైందండి. ఇందులోనే మనము ఇప్పుడు మీ రుచికి తగినంత కారం అయితే వేసుకోండి. ఇక్కడ నేను ఒక టూ టేబుల్ స్పూన్ కారము, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి అనేది వేసుకుంటున్నాను. కారం అనేది చూసి వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనం అక్కడ పచ్చిమిర్చి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా. సో ఇక్కడ మీ రుచికి తగినంత కారం మీరు ఎంత తినగలుగుతారో అంత చూసి వేసుకోండి. ఈ విధంగా ఒకసారి మనము ఈ చికెన్ని కలుపుకోవాలి. చూడండి, ఇందులోనే ఒక హాఫ్ కప్పు, చిన్న కప్పుతో టీ కప్తో ఒక హాఫ్ కప్పు పెరుగు అనేది వేసుకుంటున్నాను. ఈ పెరుగు, ఈ కారం పొడి, అలాగే ధనియాల పొడి అంతా కలిసేలాగా మంచిగా మనము ఇలా కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి ఒక టూ మినిట్స్ పాటు. ఇప్పుడు మనము మీడియం ఫ్లేమ్లో అనేది కుక్ చేసుకోవాలి ఈ చికెన్ని.
చూడండి, ఒక టూ మినిట్స్ పాటు ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఈ ఆయిల్ అనేది అంతా మనకి పైకి తేలుతూ చక్కగా మనకి చికెన్ అనేది కుక్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ వేసుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ పేస్ట్ అంతా ఇందులోకి మనము వేసుకోవాలి ఇప్పుడు ఈ చికెన్లోకి. చూడండి, ఇక్కడ మనము నీట్గా ఈ పేస్ట్ అంతా ముక్కలకి పట్టేలాగా అంతా కలుపుకోవాలి. ఇక్కడ నేను ఆయిల్ అనేది ఎక్స్ట్రా ఏం వేయలేదండి. ఫస్ట్ వేసిన ఆయిలే మనకి చక్కగా మనకు చికెన్ మంచిగా ఉడికే కొద్దీ ఆయిల్ అనేది పైకి తేలుతూ వస్తూ ఉంటుంది. ఇక్కడ ఒకసారి మళ్ళీ ఆ మసాలా గిన్నెలోకి కొంచెం వాటర్ తీసుకొని మనకు గ్రేవీ ఎంత కావాలో చూసుకొని ఈ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి చికెన్లో. ఇందులో మీరు ఇప్పుడు ఒకసారి ఉప్పు అనేది టేస్ట్ చేసి మీకు సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే ఫస్ట్ మనం చికెన్ ఉడికించుకునేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా ఒక పది నిమిషాల పాటు మనము మీడియం ఫ్లేమ్లో వదిలేస్తే మనకు చికెన్ అనేది చక్కగా కుక్ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే మనకు చికెన్ కర్రీ అయితే రెడీ అయిందండి. ఈ చికెన్ కర్రీ బిర్యానీ లేకైనా, వైట్ రైస్ లేకైనా, చపాతీ దేనిలేకైనా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా మీరు ట్రై చేసి చూడండి. చూడండి, ఇక్కడ నేను బిర్యానీ నిన్న ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను, మీరు చూడకపోతే ఒకసారి చెక్ చేయండి. చాలా అయితే చాలా బాగుంది. సో నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to Sony vlogs. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching guys.